అయింది రాజమంతా.
వీడియో తీస్తా వానికి ఎగిరేసి ఎగిరేస్తా.
క్యారే చిట్టినాయుడు, చిట్టినాయుడు ఇక్కడ ఉంది, అది కాదు. అరే పోరా, ఆ బచ్చింది ఆ పని కట్టు పెడదాం చిట్టినాయుడు. ఇట్లారా.
అది తిన, దీనికి పెట్టు.
చిట్టిన ఇడుక్కోకలేపు దీనికి పెట్టు.
Thank thank thank. ఏయ్
ఎవరికైనా పెట్టు.
చిట్టినాయుడిది, చిట్టినాయుడు తినబెట్టదు. చిట్టినాయుడు, చిట్టినాయుడు,
ఆగు ఆగు.
ఆ తినబెట్టి వచ్చేదే నాకు.
చిట్టినాయుడు, చిట్టినాయుడు, చిట్టినాయుడు.
తిన, దానికి కొవ్వు ఎక్కువైంది.
దాని తిను,
నేనేం చెప్పినా?
తింటుందిరా చిట్టినాయుడు కూడా.
ఆ పేడలేసా
ఏమో పేడలేసింది.
అయిపోయి తినదు. ఇంకా దాన్ని తీసుకుని దీనికే పెట్టు.
కాలుతో
ఉమ్, తీ.
ఒప్పుకో దాన్ని.
రాని తిను. అబ్బా
అది కూడా వాసన చేస్తుంది.
చిట్టినాయుడు తినేది జొల్లు తినదు, కొడుకు తిన్నాడు.
అది చూడు, సౌండ్ ఎట్లా వస్తుంది.
ఆ తోడమ్మ నీళ్ళు.
చిట్టినాయుడు, చిట్టినాయుడు. ఛీ. ఏయ్ జల్లు జల్లు చేసుకుంటా అంత
దీనికి కటింగ్ చెప్పిన మొత్తం ఇదంతా తీసి పెట్టాను.
స్టైల్, హెయిర్ స్టైల్ ఇది. రా ఇక్కడ పాపడిది
చేయడం అతను దాని
అది చూడు ఎట్లా.
అది తీసుకో, ఇదేం చేస్తావు? దా రాజా,
రాని.
రాని రాని.
మళ్ళీ జోలు కరుస్తుంది.
జొల్లు జొల్లు గారకూడదు.
దాని తాడు టైట్ అయింది చూడు ఎట్లా చేస్తుంది.
అందుకే అడుగు.
వా
ఎట్లా నమ్ముతుంది?
పల్ల పల్ల అంటుంది నవ్వుడు.
గుమ్మి గుమ్మి.
పైప్ లైన్ సౌండ్ వచ్చినట్టు.
నీళ్ళ సౌండ్ అని. ఏ చిట్టినాయుడు ఇటు రారా నువ్వు, నీకు గుణ పెడతా రా. ఈ సైడ్ రా, ఈ సైడ్ రా, ఇటు రా రే, ఇటు ఇటు, అటు కాదు, అటు అటు రౌండ్గా తిరుక్కొని రా. వన్ రామంటున్నాడు. చీ జల్లు గారు సార్. ఉన్నాయి ఉన్నాయి. నా చిట్టినాయుడు గలీజు.
ఏ అదా.
చేయగలను.
దాన్ని స్నానం చేసి గలీజ్.
అన్న చెప్పి నాన్న స్నానం
చిట్టినాయనకా
రెండింటికి
దీనికా చెబుతామారా?
ఏ నేనే చేసుకోలేను ఇంకా తాను దానికాడ
చేపి చేపి
కొలాయి కొలాయి ఇడిచింది, కొలాయి ఇడిచింది.
ఎక్రేషన్ చూడదా.
ఎక్కిరి తిని మళ్ళీ ఎక్కిరిస్తున్నావు
లేస్తలేదు.
ఆ ఫోటో తీసి మళ్ళీ ఇరగకూడదు. ఇట అవి ఫోటోలు లేపే చూసిన ఇట్ట లేప హైదరాబాద్ లేదు అది
పైకి. అట్లా లేపుదామా? ఏ అది ఆడలేస్తుంది. చిట్టినాయుడు రా, చిట్టినాయుడికి చూపి, చిట్టినాయుడికి
ఏంది దాని దగ్గర ఉండి పెండ చేపిస్తున్నారా దాంతో?
పెండ.
చిన్నాడు వరుస.
నిన్ను ఏడ్చాల నీ దగ్గరకు వస్తే ఆడుకుంటది.
ఏ నీకు కావాలా?
జరుగు.
అట్లా ఓ అట్లా వెనక్కి.
ఇంకో దీని ఫ్రెండ్ ఆడుంది ఆడ.
నన్ను కూడా.
ఎన్నే వాళ్ళకి హాయ్ welcome to back అంటుంది అది. అక్కడ చెప్పు, సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. అక్కడ కెమెరా చెప్పు. ఉదర్ దేక్ చిన్నాయుడు నువ్వు చెప్పురా.
ఇంకా చాలా.
అక్కడ చెప్పు, కెమెరా కెమెరా చెప్పు, కెమెరా చెప్పు. చిట్టినాయుడు నీవేమన్నా చెప్పురా అక్కడ.
నా కాళ్ళు తెల్లగా ఉన్నాయి నాకు.